Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి బోటి ఫ్రై అండి. నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో నేను తప్ప ఎవ్వరు తినరు. ఒక్కదానికోసమన్నా ఒక ఫోర్ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్కి ఒకసారి ఒకసారి చేసుకుంటారులేండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఇలా తినేవాళ్ళు? రండి, ఇంక మనం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. బోటి చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇంత క్లీన్గా, చాలా క్లీన్గా చేసుకోవాలండి. చేయడానికి చాలా టైం పడుతుంది. క్లీనింగ్ కూడా వేరే సార్ ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఎంత కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకున్న తర్వాత పసుపు, వన్ గ్లాస్ వాటర్, కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుని లిడ్ పెట్టేసుకుని ఒక్క ఫైవ్ విజిల్స్, అంటే మీట్ని బట్టి కూడా ఉంటుందండి, సిక్స్ are seven కూడా పడితే, నీదైతే ఒక ఫైవ్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఈ విజిల్స్ వచ్చేలోపు మీకు చిన్న పొడుపు కథ, ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట. అదేంటో నాకు చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, ఈకలు లేని కోడి ఇల్లెక్కిందంట. నాకు కామెంట్ చేయండి ఆన్సర్ తెలిస్తే. ఆన్సర్ లాస్ట్లో చెప్తానండి మీకు. పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అండి, వన్ కప్ తీసుకున్నాను. నేను సెమీ గ్రేవీ కింద చేసుకుంటున్నానండి, అందుకని చెప్పి ఆనియన్స్ వేసాను. నేనైతే నేను ఒకదాన్ని తింటాను కాబట్టి సెమీ గ్రేవీలో అయితే ఇంకా రసం కూడా పెట్టుకోకర్లేదు. సో అది అవాయిడ్ చేయడానికి అనమాట. మీరు ఇలాగే ఆలోచిస్తారా? లిడ్ పెట్టేసుకుని ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం మనం. మధ్యలో కరివేపాకు కూడా వేసానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఒక్కసారి ఇలా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకున్నదే వేసుకుంటానండి, అదే వేసాను కూడా. ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం బాయిల్ చేసుకుంది వాటర్ సహా వేసేసుకోవాలండి. మీలో ఎంతమంది ఇష్టం అండి? చాలామంది బోటి ఇష్టంగా తింటారు. మా ఇంట్లో వాళ్ళు తినరు. నేను బోటి, తలకాయ, కాళ్ళు చాలా ఇష్టంగా తింటాను, మటన్ కన్నా ఎక్కువగా. మీరు అంతేనా అండి? మీరు ఎంతమందో నాలా తింటారో నాకు కామెంట్ చేయండి. ఇదంతా మగ్గేలోపు నేను వేసిన పొడుపు కథకి ఆన్సర్ టైప్ చేయండి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మటన్ మసాలా అండి. ఒకసారి వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇదంతా దగ్గరికి అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకుని దించేసుకోవడమేనండి. ఇంతకీ నా పొడుపు కథకి ఆన్సర్ ఆలోచించారా లేదా? మీరు వీడియో చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేను ఆన్సర్ చెప్తాను. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Answer వచ్చి సొరకాయ అండి. ఇల్లు ఎక్కుతుంది కదండి, పందిరి పాగుతుంది కదా, కానీ దానికి ఈకలు ఉండవుగా, అదే ఆన్సర్. నా వీడియో నచ్చితే please like, share and subscribe.